రైతులందరూ ఎదురు చూస్తున్నటువంటి Rythu Bharosa ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, దాని నియమ నిబంధనలు ఏముంటాయి అండ్ ఎన్ని ఎకరాలకి కటాఫ్ ఉండబోతోంది, ఎంత అంటే ఎన్ని ఎకరాలకు Rythu Bharosa అందబోతోంది, ఇవన్నీ కూడా చాలా రోజుల నుంచి కూడా చర్చించుకుంటున్న అంశం. sankranthi నుంచి మేము Rythu Bharosa ఇవ్వబోతున్నామని సర్కార్ చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు Rythu Bharosa ఏ రోజు నుంచి ఎన్ని ఎకరాలకు రాబోతోందని పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. ఇంకోవైపేమో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటైంది. మంత్రివర్గ ఉపసంఘం ఒక 3-4 రోజుల క్రిందట వాళ్ళు సమావేశమయ్యారు. కొన్నిటికి అంటే ఒక కొలిక్కి వచ్చింది Rythu Bharosa ఎవరెవరికి ఇవ్వాలి ఏంటి అనేది. ఇంకా కొంతమేర విస్తృత చర్చ ఈరోజు మార్నింగ్ నుంచి కూడా మంత్రివర్గ ఉపసంఘం చేసినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు అగైన్ దానికి సంబంధించిన అప్డేటే అందుతోంది. రైతు భరోసాకి సంబంధించిన కీలక అప్డేట్ ఇది అనుకోవచ్చు. ఎందుకంటే Rythu Bharosa ఎవరికి ఇవ్వాలి, ఎంత కటాఫ్ ఉండాలి అనేది కొంతమేర నిర్ణయించినట్టు అండ్ Rythu Bharosa ఏ తేదీ నుంచి ఇవ్వబోతున్నారు అనేది కూడా ఫిక్స్ చేసినట్టు వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇది దానికి సంబంధించిన కీలక అప్డేట్. యాక్చువల్లీ Rythu Bharosa పంపిణీకి కీలక అప్డేట్ వచ్చింది. ఈ పథకం అమలు విధి విధానాల కోసం ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ ఈరోజు గురువారం నాడు కీలక సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో రైతు భరోసాకు సంబంధించి కీలక నిర్ణయాలు కూడా తీసుకుంది. అవేంటి అంటే Rythu Bharosa పంపిణీపై కీలక అప్డేట్ వచ్చింది. ఈ పథకం అమలు విధి విధానాల కోసం ఏర్పాటు చేసినటువంటి కేబినెట్ సబ్ కమిటీ కీలక సమావేశం నిర్వహించింది. రైతు భరోసాకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంది మంత్రివర్గ సభ్యులు. Rythu Bharosa ఎవరికి ఇవ్వాలి, ఎంత మేర భూమికి ఇవ్వాలి, ఈ పథకానికి సంబంధించిన నిధులు రైతుల ఖాతాల్లో ఎప్పటి నుంచి జమ చేయాలి అనే అంశాలపై సమావేశంలో ప్రధానంగా చర్చ జరిగింది. ఇదే అతిపెద్ద క్వశ్చన్, అంటే ఎంత మేర ఎవరెవరికి ఇవ్వాలి అనేది అండ్ ఎప్పుడు నుంచి ఇవ్వాలి అనేది కూడా మొన్నటి నుంచి కూడా చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ప్రతి రైతుకు Rythu Bharosa ఇవ్వాలని ఒక చర్చనైతే జరిగినట్టు చెప్తున్నారు. అంటే పంట పండించే రైతు ఎవరైతే ఉంటారో, పంట పండిస్తున్నాడు రైతు, అవి ఎన్ని ఎకరాలైనా సరే పంట పండిస్తే చాలు, ఆయనకు ఖచ్చితంగా Rythu Bharosa అందాల్సిందే. అంటే ఏ కటాఫ్ లేకుండా ఈయన పంట పండిస్తున్నాడు రైతు అంటే మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. దానికి సంబంధించే మొన్నటి నుంచి ఇంకో వార్త కూడా వస్తుంది, మనందరికీ తెలుసు. టెక్నాలజీని, శాటిలైట్ టెక్నాలజీని వాడబోతున్నారు. అంటే పంట సాగవుతుందా లేదా అనేది శాటిలైట్ ద్వారా కనుక్కోబోతోంది రాష్ట్ర సర్కార్. అండ్ గ్రౌండ్ లెవెల్లో కూడా ఖచ్చితంగా గ్రామాలకు వెళ్ళి ఈ వ్యవసాయ అధికారులే నిజంగానే పంట పండిస్తున్నారా, ఏ ఏ పంటలు పండిస్తున్నారు అనేది కూడా పూర్తిగా లెక్కల ప్రకారం నోట్ చేసుకోబోతున్నారు. సో ఇది కంటిన్యూషన్ ప్రాసెస్గా ఉండబోతోంది. శాటిలైట్ పిక్చర్ ద్వారా పంట పండిస్తున్నాడు అంటే ఒకటి, ఆ తర్వాత the same thing ground లెవెల్లో వ్యవసాయ శాఖ అధికారులు సర్వే ప్రకారం రైతు పేరు మీద ఉన్నటువంటి భూమి ప్రకారం సాగవుతుందా లేదా ఇది క్రాస్ చెక్ చేసుకొని నోట్ చేసుకోబోతున్నారు. సో ఇవి రెండు అంశాలు చాలా కీలకం. సో సాగు చేసే రైతు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఎన్ని ఎకరాలున్నా కూడా rythu bharosa ఇవ్వాలి అనేది మంత్రివర్గ ఉపసంఘంలో ఒక చర్చ జరిగినట్టుగా ఇప్పుడున్నటువంటి అప్డేట్. అండ్ rythu bharosa కోసం రైతుల నుంచి అప్లికేషన్స్ తీసుకోవాలని నిర్ణయించారు. సో ఈ అప్లికేషన్లు ఎందుకు? రైతు సాగు చేస్తున్నారా లేదా, అది అక్కడి వరకే ఉంటే సరిపోతుంది కదా, అగైన్ ఈ అప్లికేషన్లు దేనికి అనేది కూడా చాలా రోజుల నుంచి కూడా చర్చ జరుగుతోంది. అప్లికేషన్స్ దేనికోసం తీసుకుంటుంది గవర్నమెంట్, మరి దీంట్లో మతలబ్ ఏంటి? అప్లికేషన్లు పెట్టుకున్న రైతులకే rythu bharosa ఇవ్వబోతున్నారా? అంటే సాగు చేసే భూములు ఎవరైతే రైతులు సాగు చేస్తారో వాళ్ళే అప్లికేషన్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకే rythu bharosa ఇద్దామని ఫిక్స్ అయిందా? అందులో భాగంగానే ఈ అప్లికేషన్ పెట్టుకోవాలని నిబంధన పెట్టిందా అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తోంది. అయితే అప్లికేషన్లు పెట్టుకుంటే మరి ఏ రోజు నుంచి ఏ రోజు వరకు పెట్టుకోవాలంటే దానికి సంబంధించి కూడా డేట్స్ ఫిక్స్ చేశారు. అదేంటి అంటే జనవరి 5వ తేదీ నుంచి 7వ తేదీ వరకు దరఖాస్తు తీసుకోవాలని నిర్ణయించారు. అంటే కరెక్ట్గా ఇంకో 2 రోజుల తర్వాత అప్లికేషన్ ఫామ్స్ రైతులందరికీ అందించబోతోంది రాష్ట్ర సర్కార్. సో rythu bharosa కావాలనుకునే వాళ్ళు కేవలం 5వ తారీఖు నుంచి 5, 6, 7 ఈ 3 రోజులు మాత్రమే మీకు rythu bharosa కావాలి అని అంటే మీ పేరు, మీ సర్వే నెంబర్, ఈ భూమి వివరాలు కావచ్చు, మీరు ఏ పంట సాగు చేస్తారు కావచ్చు, అండ్ మీకు ఎన్ని ఎకరాలు ఉంది, ఎవరి పేరు మీద ఉంది, ఇవన్నీ కూడా అగైన్ క్రాస్ చెక్ చేసుకోబోతోంది రాష్ట్ర సర్కార్. సో అందులో భాగంగానే ఇప్పుడు rythu bharosa కోసం అప్లికేషన్లు కోరుతోంది. 5, 6, 7వ తేదీన రైతులందరూ rythu bharosa కావాలంటే అప్లికేషన్ ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. 5 నుంచి 7వ తేదీ వరకు దరఖాస్తులు తీసుకోవాలని నిర్ణయం తీసుకుంది. ఈ తేదీలను ఇంకా ఖరారు చేయలేదు అని కూడా అంటున్నారు. అంటే 5వ తేదీ నుంచి 7వ తేదీ వరకు ఒకవేళ దరఖాస్తులు తీసుకుంటే మేబీ ఇంకొక అటో ఇటో ఒకరోజో ఇటో అటో ఉంటుంది, కానీ ఖచ్చితంగా 3 రోజుల పాటు రైతు భరోసాకి సంబంధించిన అప్లికేషన్లు అంటే దరఖాస్తులను నింపాల్సిందే రైతులందరూ అనేది ఒక మెసేజ్ ఇచ్చినట్టు అయిందనమాట. 14వ తారీఖు నుంచి అండ్ ఇంకో కీలక అప్డేట్ ఏంటంటే ఈ రైతు భరోసాకి సంబంధించి ఖాతాలో డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, రాష్ట్ర సర్కార్ sankranthi తర్వాత జమ చేస్తామని చెప్పింది. కానీ ఈ రోజు ఆ డేట్ను కూడా ఫిక్స్ చేసింది.
sankranthi రోజు కంటే ఇంకో మంచి రోజు లేదు. సో sankranthi రోజే రైతు భరోసాకి సంబంధించిన అమౌంట్ని రైతుల ఖాతాల్లో జమ చేద్దాము అనేటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా ఇప్పుడున్నటువంటి అప్డేట్. సో ఇదే జనవరి 14వ తేదీన sankranthi పర్వదినం సందర్భంగా రైతుల ఖాతాల్లో రైతు భరోసా పథకం నిధులు జమ చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. యోచిస్తుడు కాదు, యాక్చువల్లీ ఇదే యాక్చువల్లీ ఫైనల్గా అయినట్టుగా కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఎందుకంటే 4వ తారీఖున అంటే కరెక్ట్ ఇంకో 2 రోజుల తర్వాత రేపు కాక ఎల్లుండే క్యాబినెట్ సమావేశం ఉంది. క్యాబినెట్ సమావేశంలో ఆల్రెడీ ఈ రోజు ఈ అప్డేట్స్ మనకు అందుతున్నాయి కాబట్టి ఇవేవైతే నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలకు అన్ని రూపొందించింది ఉపసంఘం కూడా. సో ఆ నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో దాని మీద మళ్ళా ఫర్దర్గా లాస్ట్లీ డిస్కస్ చేసి మంత్రివర్గం దీనికి ఆమోదం తెలిపిన వెంటనే ఆ రైతు భరోసాకి సంబంధించి ఈ అప్లికేషన్ల ఫామ్లు ఏవైతే నింపాలో దానికి సంబంధించి ఒక నిర్ణయం వెలువడబోతోంది. విధి విధానాలు ఎవరికి ఏంటి అనేది కూడా ఇంకా క్లియర్ కట్గా తెలిసే అవకాశం ఉంటుంది. అండ్ sankranthi పర్వదినం రోజే రైతు భరోసా కింద రైతులకు రైతు భరోసా అమౌంట్ని ఖాతాలో వేయాలని రాష్ట్ర సర్కార్ నిర్ణయించినట్టుగా కూడా ఇప్పుడున్నటువంటి సమాచారం. సో అందరినీ తీసేసి గతంలో కూడా మనం చెప్పాం, గుట్టలు రప్పలు అండ్ ఏవైతే ఈ వెంచర్స్, రియల్ ఎస్టేట్ వెంచర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసేసి అండ్ ప్రజాప్రతినిధులు కావచ్చు, గవర్నమెంట్కి సంబంధించిన ఎంప్లాయీస్ కావచ్చు, ఇట్లా కొన్ని కేటగిరీస్ని గుర్తించింది. వాళ్ళందరినీ తీసేసిన తర్వాత ఇప్పటి వరకు 70 లక్షల వరకు, అంటే మొన్న బీఆర్ఎస్ సర్కార్ ఉన్నంత వరకు 70 లక్షల మంది రైతులకు రైతు బంధు వేసింది. కానీ వీళ్ళందరినీ మినహాయించి వీళ్ళందరినీ తీసేసిన తర్వాత 20 లక్షల మందిని తీసేయచ్చు, మేబీ 20 లక్షల మంది వెళ్ళిపోవచ్చు అందులో నుంచి. సో 50 లక్షల మంది రైతులకు ఖచ్చితంగా ఈ రైతు భరోసా కింద ఈ అమౌంట్ ఖాతాల్లో పడే అవకాశం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. ఇంకా ఏమైనా ట్విస్ట్లు ఉన్నాయా? ఎందుకంటే ఈ అప్లికేషన్లు కోరుతున్నారు కాబట్టి ఈ అప్లికేషన్లు దేనికోసం అనేది పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తోంది. సో ఈ అప్లికేషన్లు తీసుకున్న తర్వాత ఇంకా కూడా రైతుల సంఖ్య తగ్గిపోయే అవకాశం ఉందా? ఈ అప్లికేషన్స్లో వీళ్ళు ఏమేమి అడగబోతున్నారనేది అతిపెద్ద కీలక అంశం. సో అందులో పొందుపరిచిన దాన్ని బట్టే ఇప్పుడు రైతులు ఎవరు, నిజమైన రైతులు ఎవరు, సాగు చేస్తుంది ఏంటి, వీటన్నిటినీ తీసుకున్న తర్వాతనే ఈ రైతు భరోసా అమౌంట్ ఫిక్స్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. రైతులను గుర్తించే అవకాశం డెఫినెట్లీ కనిపిస్తోంది. సో ఈ అప్లికేషన్లే ఇప్పుడు కీలకంగా మారబోతున్నాయి అనేటువంటిది ఒక అతిపెద్ద చర్చ. సో లాస్ట్లీ ఇప్పటికైతే అప్పుడా ఇప్పుడా అనుకున్నటువంటి రైతు భరోసా అయితే ఇప్పుడు sankranthi రోజు నుంచే రైతు భరోసా అంటే sankranthi రోజే రైతు భరోసాకి సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నాయి. మరి రుణమాఫీకి సంబంధించి గతంలో రుణమాఫీ చేసినా కూడా మాకు రాలేదు మాకు రాలేదని చాలా మంది పెద్ద ఎత్తున వచ్చి మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడు రైతు భరోసా వేసిన తర్వాత కూడా మరి అందరు రైతులకా లేకపోతే రాని వాళ్ళ సంఖ్య ఉండబోతోందా? ఇది కూడా మళ్ళీ మాకు రాలేదు అన్నటువంటి మాట వినిపిస్తుందా చూడాల్సిందే. కానీ రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా మాత్రం sankranthi రోజు నుంచే అమలు కాబోతోంది. ఆ దిశగా సర్కార్ అయితే ఆలోచిస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది.